మధ్యలోకి వెళ్ళి పెట్టేది మంచిగా వస్తాం.
ఈరోజు శుక్రవారం రోజున
ఇది ఫోటో అంటే మనకు అనంగా మంచిగా వస్తే అనంగానేది.
అదే కరెక్ట్. మంచిగా.
పుష్య బహుళ అమావాస్య రోజున జరిగే
అమ్మో, ఇక్కడ నుంచి
ప్రతాపరుద్ర సింగరాయ జాతరకు మిత్రులు బంధువులతో కలిసి
ఐస్ క్రీమ్ బండి ఇట్లా రానిచ్చిండు. ఐస్ క్రీమ్ బండి
నువ్వు నువ్వు చూదు నువ్వు చూదు పైన పనులు ఉంటాయి ఆడ పైన మొత్తం పనులు ఆడ.
వెళ్ళడం జరిగింది.
అరే ఉంటే లోపల ఉంటే
ఈ జాతర ఎక్కడ జరుగుతుందంటే ప్రస్తుతం పూర్వపు కరీంనగర్ జిల్లా కోహెడ మండలంలో
లోపల ఉంటే లోపల
హలో,
ఉన్న కురెళ్ళ గ్రామంలో ఈ జాతర జరుగుతుంది.
కొట్టించిన కొట్టించిన అయిపోయింది.
ఇప్పుడు ప్రస్తుతం సిద్దిపేట జిల్లాకు
నీ ఆటో వచ్చినావు.
మారడం జరిగింది.
వాట్సాప్ చేస్తావు నీకు. ఉస్మానాబాద్కి వచ్చిన అనుకోకుండా
కోహెడ మండలం కురెళ్ళ గ్రామం, సిద్దిపేట జిల్లా.
అంటే అంటే నడవ శాతం అన్న చెప్పుకుని పోతారు.
ఉస్మానాబాద్ ఉస్మానాబాద్లో ఉన్నా.
ఇది ప్రతి సంవత్సరం ఒకే ఒక్క రోజు
పోయినసారి గట్లనే నడుచుకుంటూ పోతే చాలా.
హలో,
జరిగే జాతర ఇది.
అని గుద్దదాన ఇంత దూరం
ఉస్మానాబాద్ ఉస్మానాబాద్లో ఉన్నా.
పుష్య బహుళ అమావాస్య రోజు మాత్రమే
నీకు ఫోటో పెడతా, ఫోటో పెడతా, వాట్సాప్ చేస్తా.
ఒకరు ఇస్తుంది అని చెప్తాను.
ఏంది రెడీ సార్, పంపించినందుకు ఆయన ఈ మాట మాట్లాడతాను.
సూర్యోదయం
మనం ఆడుతున్నప్పుడు ఇంత దూరం
కొట్టినా కొట్టినా పెట్టించిన, కొట్టి అప్పుడే కొట్టించిన.
సూర్యోదయంకి మొదలై సూర్యాస్తమయం
బయటనే తాకించారు.
అదే అదే
తర్వాత ముగిసిపోతుంది.
మనకు దర్శనం అయినాకనే పోదాం.
సంపదన్న మనం కూడా అట్లా ఉంటే కొద్దిగా అర్థం చేసుకోవాలి.
ఇక్కడ ఎలాంటి కరెంటు కానీ
ఏ పోనీ ఏ పోనీ
చేసుకోవాలి.
మిగతా వేరే ఏదైనా రూములు కానీ కట్టడాలు కానీ ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ ఉండవు.
చెప్పమ్మా మానవత కొద్దిగా అది మరి వాళ్ళు అంతా చూస్తే మంచి లీడర్ లెక్క. ఒరే నీ నీ మనడోరా
ఇది పూర్తిగా నూటికి నూరు శాతం ప్రకృతి మధ్యలో ఏర్పాటైన ఇది ఒక జాతర.
పడ్డాయి పడ్డాయి మీ ఓకే బాగుంది.
మనకు మేడారంలో ఇంకా కొన్ని గుడారాలు
ఇది అప్పుడు
అప్పుడు ఇక్కడ నుంచి మంచిగా వచ్చారు వీళ్ళు.
షెడ్డులు వేసి ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి కట్టడాలు కానీ
మరి మీరు ఎట్లా వచ్చిరే? మనము ఎక్కడ అయినా అంతగానో.
అక్కడ రాలేదు, ఇక్కడ పదిహేను ఇరవై.
ఎలాంటి ఏమీ కనబడవు.
అది ఎంత దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అయినా మన
ఇక్కడ మొత్తం ప్రకృతి సిద్ధంగా ఏర్పాటైన జాతర ఇది.
బాగా దూరం మరి దగ్గర.
మనం
ఏ బాధ ఉంటుంది.
ఒకే ఒక్క రోజు జరుగుతుంది.
కిలోమీటర్లకి ఎక్కువ ఉంటుంది. మేము గట్లనే అక్కడ పెట్టి నడుచుకుంటూ పోతే ఇక రాడా ఇక రాదు.
ఆ రోజు మరి కొన్ని లక్షలాది మంది తరలి రావడం జరుగుతుంది.
మేము పోయే వరకు మీద బండ్లు ఉన్నాయి ఇంకా.
మేము కూడా ఈరోజు మిత్రులు బంధువులతో కలిసి వెళ్ళడం జరిగింది.
మన దగ్గర దగ్గర కొంచెం ఇటు పెట్టుకున్నాం.
మమ్మల్ని అయితే
ఇదే ఇక
పోనీ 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 ఏం పోనీ ఇంకా బాబు
గుట్ట పైకి ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇదే అంటున్నా, ఎప్పుడు ఇదే ఇక్కడి నుంచి.
కిందనే అక్కడ వెహికల్స్ చెక్ పోస్ట్ వద్దనే ఆపి అక్కడే ఉంటా నిలిపివేయడం జరుగుతుంది. కానీ మేము కొంచెం మాకు పోలీస్ మిత్రులు తెలిసిన వాళ్ళు కాబట్టి సరే అని చెప్పి పంపించడం జరిగింది. కొంచెం నడవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇది కూరలు
పైకి చాలా ఎత్తులో ఉంటుంది ఉంటుంది.
ఇది కూరలు అటు దిక్కు తంగళ్లపల్లి, ఇది ఇది రెండు గ్రామ పంచాయతీ మధ్యలో ఉన్నది.
ఏదో విధంగా ఇలా చేరుకోవడం జరిగింది.
మనోడుగా రిజిస్టర్ రిజిస్ట్రేషన్
చాలామంది భక్తులు మేము వెళ్ళిన సమయానికి తిరుగు ప్రయాణం కావడం జరుగుతుంది దర్శనం చేసుకొని.
అది వచ్చిరా పోతానవా? మంచిగా అయిందా?
పోయి.
ఏమో
వస్తారు పో.
ఇవాళ పోయినట్టున్నాడే.
చిరు
ఇవ- ఇవాళ వేయండు.
ఇలా దిద్దుకోవచ్చా ఆడ?
వ్యాపారులు, ఐస్ క్రీమ్ అమ్మేవాళ్ళు
ఎప్పుడు దిద్దుకుంటే
అదే ఆవాసానికి గీకద్దు నాకు యాడికి లేదు.
మరియు వాటర్ బాటిల్స్ అమ్మేవాళ్ళు
ఆవాసానికి
ఇవాళ అమాస అయినా మళ్ళీ తొమ్మిది అమాస ఇవాళ
కదా
ఉదయాన్నే చేరుకుంటారు.
రే- రే-
అమావాస్య ఇవాళ.
ఏ అమాస గీక్కొచ్చే
ఏ గిగరాదంటారా?
అతి తక్కువ వాహనాలను
శుక్రవారం మళ్ళా
పెత్ర అమాస గీక్తారు కాదు మరి.
ఏ
కొండపైకి
మళ్ళా శుక్రవారం ఇవ్వాల.
పెత్రమాస వేరు, పెత్రమాస కూడా అటుగా ఎందుకు గీక్తారే?
అనుమతించడం జరిగింది.
బియ్యం ఇచ్చిన రోజు అటుగా బియ్యం ఇస్తారు పెత్రమాస అప్పుడు ఏముంది?
ఎందుకంటే పైన పార్కింగ్ స్థలం ఉండదు కాబట్టి
ఈ రేపటి నుంచి మంచి రోజులే ఇంకేం.
ఉమ్.
ఆ విధంగా
మళ్ళీ రేపు పోయి అంత మళ్ళీ
ఆదివారం ఆదివారం నుంచి మ-
అమావాస్య నాడు కటింగ్ చేయించుకోరు, గడ్డం చేయించుకోరు.
గీకుతుంది
ఉమ్, ఉమ్, ఉమ్.
చేయడం జరుగుతుంది.
ఆవాసం.
తినుడు ఇప్పుడు లేదే, ఒకప్పుడు ఉండే.
ఆడోళ్ళు తిరిగద్దు అమాస రోజు, మగవాళ్ళకి ఏం కాదే, మగవాళ్ళకి కలిసి వస్తుంది.
ఆడవాళ్ళు తిరగద్దా?
ఉమ్.
ఏ ఏం కాదు పోనీ పోనీ ఏం కాదు పోనీ.
కదా
చాలామంది ప్రజలు, భక్తులు, చుట్టుపక్కల గ్రామాల
వాళ్ళు సిఎస్ఏ బాత్కరా
వీడేటో వస్తాను.
ప్రజలు ఒక యాభై గ్రామాల నుండి
నిన్న
ఇక బోద్దురే అన్న పోనీ.
ఇక్కడ ఈ సింగరాయ ప్రాజెక్టు సంబంధించి సింగరాయ కొండ
మంచి కిలోమీటర్ దాకా అది
శివభక్తులు వస్తాను.
ఇదంతా దీనికి సంబంధించిన ప్రజలు చుట్టూ కోయడ
హర మహాదేవ.
కాదు మెసేజ్ కదా.
మండలం,
ఉగ్ర నరసింహుడు
సిద్దిపేటలోని కొన్ని దగ్గర దగ్గర గ్రామాల ప్రజలు ప్రతి సంవత్సరం ఇక్కడికి వాళ్ళు రావడం
ఉమ్.
అంజనకు అర్థమయ్యే మందికి సప్లై ఉన్నాడు కదా.
జరుగుతుంది. ఇక్కడ ప్రతాపరుద్ర సింగరాయ
ఏదో గిద్దరు అనుకోను నేను.
ఏ, ఉమ్.
నేను వస్తాను.
లక్ష్మీ
అంటే నువ్వు రాలేవా ఇవరకు?
అక్కడికి వెళ్ళి నడిచి రాలేదా మనం?
నరసింహస్వామి స్వయంగా
ఏ ఎప్పుడు వచ్చిన నాలుగేళ్ళ కింద ఒకసారి రాలేదా?
మూడు మూడేళ్ళ కింద.
మూడేళ్ళ కింద.
వెలిచాడ వెలిచాడని
మూడు.
నన్ను ఏం నడుతూ నడుతావా ఇప్పుడు?
ఇక్కడి స్థానికులు చెప్పడం జరిగింది.
మళ్ళీ ఎండ కొడుతుంది కానీ
నువ్వు అక్కడికి పోవాలి.
ఎక్కడికి?
ఇక్కడ గుట్ట కనిపిస్తుంది.
ఇక్కడికి మిగతా రోజుల్లో మాత్రం
ఇది ఊరు పార్కింగ్ ఇంకా.
ఒక్క మనిషి కూడా ఇక్కడ కనబడడు.
ఎప్పుడు ఎప్పుడు పెట్టిపోయిండో దుమ్ము చూడు ఎట్లా వాడింది.
మళ్ళీ సంవత్సరం వరకు ఇక్కడ మొత్తం చెట్లతోటి తొవ్వ కూడా అసలు మొత్తం మూసుకుపోయి ఉంటుందట.
ఇక్కడ పెట్టుకోవాలి ఇక.
అంతేనా?
ఇక అటు పోతానే కత్తనే కదా.
ఒక ఈ జాతరకు ఒక వారం రోజుల ముందే ఇదంతా
ఏ పోతాను బయట
అద్దా అన్న
గుట్ట కనిపిస్తుందా?
క్లీన్ చేసి
ఆ?
ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది కదనే.
ఉంచడం జరుగుతుంది.
మధ్యలో ఇంకొకటి ఉన్నది.
పోలీస్ చెక్ పోస్ట్
ఏమనడగా గుండు.
వీళ్ళు ఏమరు వీళ్ళు ఏమరు
తెలిసిన
ఓకే, మనోడే
అక్క నుంచి వచ్చినాయి అంటే
కానిస్టేబుల్ ఇక్కడ కనిపించడం జరిగింది.
సార్
కనబడుతావా? అగో చూసినా అంటే దాదాపు ఇంకెవరు భయన అంత ఎక్కడికి పోయి కోడే
కింద దిగుతాను గుట్ట
తనతో
దగ్గర
మళ్ళీ ఎక్కడ ఉంటుంది?
మాట్లాడి మళ్ళీ ముందుకు కదలడం
పోలీసుల బండ్లే ఇటు పెట్టుకున్నారు.
జరిగింది. మన గమ్యం దగ్గర దాకా చేరుకున్నాం. ఇంకొక వంద మీటర్ల దూరం అయితే ప్రయాణం అయిపోతుంది.
సంజయ్ ఏంది
వాడు సీఏ ఉన్నట్టున్నాడు.
అక్కడికి వెళ్ళి పోనిచ్చిందంటే ఇక్కడ ఏమని రాలేదు.
అక్కడనే ఇడిచిపెట్టారంటే ఇక్కడ ఎవరో పెద్ద
ఇక్కడ ఎక్కడైనా అనువైన పార్కింగ్ స్థలం చూసుకోవాలి.
కలిసిపోయి
ఇటు ఇట్లా పెడదాం ఇటు.
రైట్ పోయి పోనీ.
అన్ని పోలీస్ బండ్లే.
మళ్ళీ పోలీస్ బండి ఉన్నాయి.
బైక్ గిట్టున్నట్టున్నది కదా.
ఇటు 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 పక్కకు నువ్వు బండి
అక్కడ పక్క పెట్టి
ఇక్కడ వెహికల్
అటు ఎక్కడ బండి
పార్కు చే పార్కింగ్ చేయడం జరిగింది.
మరి ఈ పక్క ఈ రూట్లో పోతారా, ఆ రూట్లో పోతారా?
ఆ పోడు ఇటే పెట్ట పెట్టకనే
కొంచెం స్థలం చూసుకొని.
అటు ఆయన పిలిచాడు దర్శనం.
ఇటే ఇటే రైట్ సైడ్ రైట్ సైడ్
అట మనకి ఇల్లు
కిందికి పోవటానికి అది.
కిందికి పోవడానికి.
ఆ తర్వాత వాగులోకి కిందికి స్నానం కోసం వెళ్ళడం జరిగింది. ఇక్కడ
గిటు మంచిగా
భక్తులందరూ ఇక్కడ నదిలో వాగు, ఇది
పంప పంప.
నీళ్ళు కాడ బాగున్నాయి
మోయతుమ్మెద వాగు.
ఇగో గిట్ల అంగా ఇట్లా తొమ్మిదినావు
ఈ వాగులోనే సింగరాయ ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఇక్కడ స్నానం చేసిన వారికి అన్ని రోగాలు నయమవుతాయని, చాలా మంచి జరుగుతుందని
ఫస్ట్ ఫస్ట్ ఇరవై చూసి మురుకులు ఉంటే అడగాలి.
కాదయ్యా
ఇక్కడ
ఇచ్చా
భక్తుల నమ్మకం. మేము కూడా
కాదయ్యా,
నదిలోకి వెళ్ళడం జరిగింది.
ఇది కాదయ్యా.
మిగతా రోజుల్లో ఇక్కడ చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇప్పుడే ఇక్కడ భక్తులు స్నానాలు
తీయ గేడేది వీడేది వస్తుంది వస్తుంది ఆల్రెడీ.
పూర్తి చేసుకొని దర్శనం కోసం వెళ్తారు.
అందరూ ఇట్లా
మరి మా బృందం కూడా, మిత్ర బృందం కూడా స్నానం కోసం వెళ్ళడం జరిగింది.
చెప్పులతో మళ్ళీ చెప్పులు ఇచ్చి మళ్ళీ చెప్పులు వేసుకోరా? చెప్పులతో ఆయన అడుగుతా అయిపోగా.
ఏ వంగాలేదరా
పూర్తి స్థాయిలో స్నానం చేయలేదు కానీ కొన్ని నీళ్లు చల్లుకొని దర్శనం కోసం వెళ్ళడం జరిగింది.
నువ్వు అయ్యా.
పడుతున్నా కాళేశ్వరం నుంచి వచ్చి నీళ్ళు ఎటన్నా పోవాలిగా కాళేశ్వరం నీళ్ళు అంటే.
ఉందా సిగ్నల్ ఉందా?
ఉందా? ఉందా? నా బిఎస్ఎన్ ఉంటుంది.
నది దర్శనం అయిపోయిన తర్వాత
దాంట్లో దాంట్లో లేదు, అత్తలేదు. ఒకసారి చూడు, ఉందా సిగ్నల్?
నీ నెంబర్ ఒకటి వస్తుంది.
చాలామంది ఇక్కడ భక్తులు వంటలు చేసుకొని కూడా తినడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎలాంటి నాన్ వెజ్ ముట్టుకోరు.
ఇదా పెళ్ళాట ఏ కలర్ ఇది ఎవరు ఏందో.
ఇక్కడ కూరగాయలతోటే వంట చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మేము గుడికి దర్శనం కోసం వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది దర్శనం చేసుకొని భక్తులు తిరుగు ప్రయాణం అయ్యారు. చాలామంది పిల్లలు, వృద్ధులు, చాలామంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది.
అబ్బా సీను దేవుడి గుర్తు దేవుని దగ్గర శంకు తీర్థం దాగురి.
చాలా దారి మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది. రాళ్ళతోటి రాళ్ళపై నుంచి నడుచుకుంటూ పోవాలి పైకి, చాలా పైకి వెళ్ళాలి. కొంచెం జారి పడితే మాత్రం ఇబ్బంది అవుతుంది. మేము దగ్గర దాకా చేరుకున్నాము. ఇక్కడ లైన్ మాత్రం చాలా రద్దీగా ఉన్నది. వేల సంఖ్యలో అక్కడ జనం, భక్తులు ఉన్నారు. కొంచెం ఇలా వెళ్తే కష్టమే, దర్శనం కొంచెం కష్టమే అని చెప్పి మేము కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు, పోలీసులు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దగ్గర గుండా పోదామనే ప్రయత్నం చేయడం జరిగింది.
ఇక
అంతలోనే మా ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో చేసి ఉద్యోగం చేసిన పోలీసులు మాకు కనబడడం జరిగింది. కొంతమంది పోలీస్ మిత్రులు వారి సహాయంతో కొంచెం ముందుకెళ్ళి ముందుకెళ్ళడం జరిగింది.
ఇక్కడ కనబడేదే గుడి. చుట్టూ ప్రకృతి ఎంత అందంగా కనబడుతుంది. అది దేవాలయం. ఎలాంటి సిమెంట్ కానీ ఏం లేకుండా ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా ఉన్న దేవాలయం. ఇప్పుడే మేము దేవాలయం లోపలికి వెళ్ళడం జరిగింది. కూర్చొని ఒక్కొక్కరమే దర్శనం కోసం, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం ఒక్కొక్కరు మాత్రమే అందులో వంగుకుంటూ లోపట ఈ దేవాలయానికి ఎలాంటి తలుపులు కానీ ఏమి ఉండవు. వంగుకుంటూ ఒక బండ కింది నుండి వెళ్ళాలి.
గోవిందా.
ఇది లోపట దేవాలయం, ఇదే దేవాలయం. మనకు కనబడే స్వామి వారే లక్ష్మీ నరసింహస్వామి. చాలా అదృష్టవంతులు. పోయినసారి మేము తిరిగి ఈనంగా బయటికి వచ్చే దారి ఇది. ఇక్కడ కొంతమంది బయటికి రావడానికి ఇబ్బంది పడే వాళ్ళను పోలీస్ మిత్రుల సహాయంతో బయటికి పంపడం జరుగుతుంది. ఇది ఇక్కడ రోజంతా మహిళా పోలీసులు, మిగతా పోలీస్ మిత్రులంతా ఇక్కడ డ్యూటీ చేయడం జరుగుతుంది. మరి వారి వల్లనే ఇక్కడ ఇంత విజయవంతంగా జరుగుతుంది కావచ్చు. వారు లేకుంటే ఇక్కడ చాలా ఇబ్బంది గురవుతారు. తొక్కిసలాట కూడా జరిగే అవకాశం ఉంది. మాకు ఆ దేవుడి దయ వల్ల దర్శనం పూర్తయింది. మేము తిరుగు ప్రయాణం అయ్యాము. పూర్తిగా చాలా మంచి దర్శనం జరిగింది. ఈ విధంగా మా సి ఈరోజు శుక్రవారం రోజు సింగరాయ జాతర ఈరోజు ఈ విధంగా ముగిసింది. చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా ప్రకృతి మధ్యలో ఈ రోజంతా మాకు చాలా ఆనందంగా ఇది గడిచిపోయింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి గోవింద గోవింద.